ఓం నమ శివాయ. ఈరోజు పంచాంగం నవంబర్ శనివారం స్థిరవాసర 29/11/2025. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర మాసం హేమంత ఋతువు దక్షిణాయనం నందని నవమి. సూర్యోదయం ఉదయం 6:12 నుంచి సూర్యాస్తమయం 5:25 వరకు. తిథి శుక్లనవమి సాయంత్రం 5:31 వరకు. తదుపరి దశమి. నక్షత్రం పూర్వభాద్ర రాత్రి 10 గంటల వరకు. తదుపరి వచ్చేసి ఉత్తరాభాద్ర. యోగం వజ్రం రాత్రి 2:10 వరకు. తదుపరి సిద్ధి. కరణం బాలవ ఉదయం 7:50 వరకు ఉంది. తదుపరి వచ్చేసి గరాజీ. శుభ సమయాలు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం 9 గంటల నుంచి 10:30 వరకు. యమగండం 1:30 నుంచి 3 గంటల వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుంచి 7:36 వరకు. వర్జ్యము అమృత గడియలు. వర్జ్యము ఏమీ లేదు. అమృత గడియలు వచ్చేసి మధ్యాహ్నం 2:06 నుంచి 3:38 వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.